Hello everyone, welcome back to our channel. District women and child welfare నుండి ఎంపవర్మెంట్ ఆఫీసర్ కర్నూలు నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు జనరల్గా ఈ నోటిఫికేషన్ ఇలాంటివి వదులుతూ ఉంటారు. కాంట్రాక్ట్ కానీ లేదంటే అవుట్సోర్సింగ్ కానీ ఫిల్ చేయడం జరుగుతుంది. కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. వివరాల్లోకి మనం వెళ్ళిపోతే చూడండి, ఇక్కడ women development and child welfare, ఓకేనా? Women development and child welfare department నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎంపవర్మెంట్ ఆఫీసర్ కర్నూలు నుండి. చూడండి, పోస్ట్స్ ఏవైతే ఉంటాయో హెల్పర్కి సంబంధించి హౌస్ కీపర్, కుక్, అలాగే helper cum night watchman and అలాగే పార్ట్ టైమ్ టీచర్స్ అంటున్నారు, ఓకేనా? In Kurnool district special in the newspapers ఇచ్చారని చెప్తున్నారు. మనకి ఎవరైతే టీచర్కి సంబంధించినటివి ఎక్సెప్షన్ చేసుకుంటే మిగతా పోస్టులు ఉంటాయి కదా, ఇటువంటి వాటికన్నిటికీ 10thకి సంబంధించినటివే ఉంటాయి. అలా అదేవిధంగా ఎవరైతే 7th 8th pass అయినా యాక్సెప్ట్ చేస్తారు, ఓకేనా? మాకు క్వాలిఫికేషన్ లేదు కాబట్టి ఎవరైతే క్వాలిఫికేషన్ లేకుండా ఖాళీగా ఉండకుండా ఇటువంటి వాటికి కూడా ట్రై చేస్తుంటారు కదా, వారి కోసం ఈ నోటిఫికేషన్. హయ్యర్ ఎడ్యుకేషన్ చేసిన క్యాండిడేట్స్కి మాత్రం కాదు, ఓకేనా? చూడండి, ఇక్కడ ఇచ్చారు. న్యూస్ పేపర్స్లో కూడా మేము 18th date ఇచ్చామని చెప్తున్నారు. అలాగే చూడండి, ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మహిళా మరియు శిశు సంక్షేమ శాఖలో పోస్టుల భర్తీకి ఆహ్వానం అని ఇచ్చారు. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పెద్దపాడు మరియు పత్తికొండ బాల సదన్, ఓకేనా? ఏవైతే చిల్డ్రన్కి సంబంధించిన బాల సదన్ సెంటర్స్ ఉంటాయి కదా, దాంట్లో హెల్పర్ మరియు హౌస్ కీపర్, అలాగే cook, helper cum night watchman మరియు పార్ట్ టైం టీచర్స్కి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అలాగే టీచర్స్లో కూడా ఎడ్యుకేటర్, తర్వాత art and craft cum music teacher, అలాగే ఇన్స్ట్రక్టర్ కమ్ యోగా టీచర్ నందు ఖాళీగా ఉన్న అవుట్సోర్సింగ్ మరియు పార్ట్ టైం పద్ధతిలో నియామకం కొరకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని కలెక్టర్ ఒక ప్రకటన ద్వారా తెలిపారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ వికలాంగ అభ్యర్థులకు వయసు అయితే సడలింపు ఉంటుంది. అలాగే 18 నుండి స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. 25/2/2025లోగా పని దినములు అంటే వర్కింగ్ డేస్లోనే మనం అప్లై చేసుకోవాలి. ఉదయం 10:30 నుండి సాయంత్రం 5 వరకు కలెక్టరేట్లోని స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయం, రూమ్ నంబర్ 112, కర్నూలు నందు దరఖాస్తులు సమర్పించవాలనని ఈ అడ్రస్ కానీ చెప్పారు. విద్యార్హతలు పూర్తి వివరాల కోసం వెబ్సైట్ని కాంటాక్ట్ అవ్వమన్నారు. కింద నోటీస్ బోర్డులు కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఇది kurnool.apgovernment.in అనే వెబ్సైట్ మనం కనుక వెబ్సైట్ విజిట్ చేసినట్టయితే మనకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. కింద నేను కూడా ఇక్కడ మెన్షన్ చేశాను, ఓకేనా. చూడండి, హెల్పర్ పెద్దపాడు అవుట్సోర్సింగ్ ఒకటంట పోస్ట్ వచ్చేసి ఓసీ ఉమెన్ మహిళలకు మాత్రమే. ఈ పోస్టులన్నీ మహిళలకు సంబంధించిన మాత్రమే. 30 to 45 years ఉండాలి. 7,944 రూపీస్ ఉంటుంది. అలాగే హౌస్ కీపర్కి సంబంధించి పెద్దపాడండి ఒకటి, ఎస్టీ ఉమెన్ మహిళలు మాత్రమే అని చెప్తున్నారు. 7,944 అండి. నెక్స్ట్ కుక్కకు సంబంధించి Peddapadu and Pattikonda OC SC women, ఓకేనా, వీటికి 9,000 చేంజ్ ఇస్తారు. అలాగే హెల్పర్ కమ్ నైట్ వాచ్మెన్కు పెద్దపాడు మరియు పత్తికొండ అవుట్సోర్సింగ్ విభాగంలో ఉన్నాయి. రెండు వేకెన్సీ ఉండడం జరుగుతుంది. ఎస్సీ ఒకటి, ఎస్సీ ఉమెన్కి ఒకటి, ఓసీ ఉమెన్కి ఒకటి, ఓకేనా. నెక్స్ట్ పార్ట్ టైం టీచింగ్కి సంబంధించి ఎడ్యుకేటర్ సంబంధించి పత్తికొండ మరియు పెద్దపాడుకు సంబంధించిన విలేజెస్ మండలంస్లో ఉండడం జరుగుతుంది. అలాగే చూడండి, ఇక్కడ వీళ్ళకి మాత్రం మినిమం 10,000 శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే craft and art cum music టీచర్కి కూడా మనకు రెండు పోస్టులు ఉండడం జరుగుతుంది. దానికి కూడా 10,000, ఓకేనా. Instructor cum yoga teacher, okay, మహిళలు మాత్రమే అంటున్నారు. 30 to 45 years age ఉండాలి, 10,000 రూపీస్, ఓకేనా. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లో మనకు బేసిక్గా ఎవరైతే చదువుకొని క్యాండిడేట్స్ ఉంటారు కదా, మినిమం వాళ్ళు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే పార్ట్ టైం చేసి మనకి ఎక్కడైనా బయట ప్రైవేట్లో చేసుకున్న టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసి మాకు పార్ట్ టైంలో కావాలనుకున్న ఇటువంటి పార్ట్ టైం టీచర్స్కి ఎలిజిబుల్ చేసుకోవచ్చు, ఓకేనా. Do follow for more videos. Thank you.